సాధారణంగా థియేటర్లలో సూపర్ హిట్ అయిన సినిమాలు నెల తిరగకుండానే ఓటీటీలోకి వచ్చేస్తున్నాయి. కానీ కొన్ని సినిమాలు మాత్రం ఆలస్యంగా డిజిటల్ ప్లాట్ఫామ్ పైకి వస్తున్నాయి. అందులో thangalaan ఒకటి. ఆడియన్స్ ఎదురు చూపులకు ఫుల్ స్టాప్ పెడుతూ ఇప్పుడు ఎట్టకేలకు ఓటీటీలోకి వచ్చేసింది. సినీ ప్రియులు ఎప్పుడెప్పుడా అని ఆసక్తిగా ఎదురుచూసిన సినిమా thangalaan ఇప్పుడు ఎట్టకేలకు ఓటీటీలోకి వచ్చేసింది. ఎలాంటి ముందస్తు ప్రకటనలు లేకుండా నేరుగా నాలుగు భాషల్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఇన్నాళ్ళు కోర్టు కేసులు, ఓటీటీతో నిర్మాణ సంస్థకు ఉన్న విభేదాల కారణంగా ఈ మూవీ ఓటీటీ రిలీజ్ ఆలస్యమవుతూ వచ్చింది. ఇప్పుడు అనూహ్యంగా ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది ఈ సినిమా. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో ఈ సినిమా మంగళవారం ఉదయం విడుదలైంది. గత నెలలో ఈ సినిమా రిలీజ్కు కోర్టు సైతం క్లియరెన్స్ ఇవ్వడంతో ఓటీటీ రిలీజ్కు అడ్డంకి తొలగిపోయింది. డైరెక్టర్ పా.రంజిత్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో chiyaan vikram హీరోగా నటించిన సంగతి తెలిసిందే. ఈ ఏడాది ఆగస్టు పదిహేనవ తేదీన ఈ సినిమా థియేటర్లలో విడుదలై భారీ విజయాన్ని అందుకుంది. బాక్సాఫీస్ వద్ద వంద కోట్లకు పైగా వసూలు రాబట్టింది ఈ చిత్రం. ఇందులో పార్వతీ తిరువోతు కథానాయికగా నటించగా నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో అద్భుతంగా నటించి మెప్పించింది హీరోయిన్ మాళవిక మోహనన్. ఈ చిత్రంలో విక్రమ్ లుక్, యాక్టింగ్ పరంగా విమర్శకుల ప్రశంసలు అందుకున్నాడు. ఈ చిత్రానికి జీవి ప్రకాష్ అందించిన మ్యూజిక్ హైలైట్ అయింది. నిర్మాత కేఈ జ్ఞానవేల్ రాజా ఈ సినిమాను నిర్మించారు. కథ విషయానికి వస్తే స్వేచ్ఛ స్వతంత్రాల కోసం ఓ గిరిజన తెగ సాగించిన పోరాటమే thangalaan. వారి పోరాటానికి నిధి అన్వేషణను జోడించి యాక్షన్ అడ్వెంచర్స్ థ్రిల్లర్ మూవీగా రూపొందించాడు డైరెక్టర్ పా.రంజిత్. అడవిలో అడవిలో ఉండే బంగారు నిధిని వెలికి తీయడానికి thangalaan అలియాస్ విక్రమ్ వెళతాడు. కానీ ఆ నిధికి ఆరతి అలియాస్ మాళవిక మోహనన్ రక్షణగా ఉంటుంది. అసలు ఆరతి ఎవరు, నిధి కోసం వెళ్లిన thangalaan బృందం ఎలాంటి సవాళ్లను ఎదుర్కొంది అనేది ఈ కథ. ప్రస్తుతం ఈ మూవీ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది.